హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మంచి ఫ్రై ఐటెం అయితే ప్రిపేర్ చేశానండి, బంగాళాదుంప వేపుడు. ఇది ఫంక్షన్స్లో పెడతారు కదా, అలాగా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు ఇలా బంగాళదుంపలను తీసేసుకొని వీటిని ఒక బంగాళదుంపలని 4 భాగాలుగా కట్ చేసి పెట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసేసి ఈ బంగాళదుంపలన్నిటినీ ఒకటికి 2 సార్లు ఇలా కడిగేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప పై పొట్టు దగ్గర మట్టి అనేది ఉంటుంది కదా, సో అవి పోయేంతవరకు కడిగేసుకున్న తర్వాత మంచి వాటర్లో ఇవి మునిగేంతవరకు నీళ్లు పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించుకుంటుంటే ఇందులోని కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఇలాగా ఉడికించుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఎందుకంటే ఈ బంగాళదుంపలు అనేది కొంచెం ఉప్పు పట్టి బాగుంటాయండి. ఉట్టి కూడా తింటే మన హెల్త్కి చాలా మంచిది. ఆ తర్వాత చల్లారిన తర్వాత పై పొట్టంతా ఇలా తీసేసుకోవాలి బంగాళదుంపల్లోకి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోని పచ్చిమిరపకాయలు అండ్ కొబ్బరి, కొంచెం ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని మూత పెట్టి ఒకసారి బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, బాగా గ్రైండ్ అయిపోయిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోని పోపు గింజలు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రైలోనే పసుపు కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ వేసేసుకున్నాం కదా, ఇంకొంచెం వేసేసుకోండి. ఆ తర్వాత గ్రైండ్ చేసేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం కూడా వేసేసుకొని ఉప్పు కూడా చూసి అడ్జస్ట్ చేసేసుకొని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత బంగాళాదుంప ముక్కలన్నిటినీ ఈ నూనెలో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంటే వరకు బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచేసుకోవాలి. అంతే అండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. బంగాళదుంప వేపుడైతే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సాంబార్లోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది అండ్ అన్నంలోకైనా కానీ చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో చేసిన విధంగానే అద్దిరిపోయే రుచితో అయితే వచ్చేసింది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.